అందరికీ నమస్కారం. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి.
లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించడం వల్ల మీ ఆర్థిక స్థిరత్వం మెరుగుపడుతుంది. ఇది విజయానికి దారితీస్తుంది. ఒకరి పట్ల ఆకర్షితులై ఉండవచ్చు. ప్రేమికుడు ప్రియురాలి మధ్య పరస్పరం ప్రేమ నమ్మకం పెరుగుతుంది. మీ మిత్రులను నష్టపరచడానికి అన్ని రకాల ప్రయత్నిస్తున్నారు కావున మీరు జాగ్రత్తగా ఉండండి.
వివాహితుల గృహ జీవితం సాధారణంగా సాఫీగా ఉంటుంది. ఖర్చులు పెరగడంతో ఆదాయం తగ్గవచ్చు. ఈ సమయంలో మీ మనసు నిరాశకు గురవుతుంది.
కోపం ఆలోచన శక్తిని తగ్గిస్తుంది కనుక ప్రశాంతతతో పరిష్కార మార్గాలను వెతకండి.
ఈ రాశి వారికి ఈరోజు మధ్యాహ్నం ఒకదాని తర్వాత ఒక మంచి శుభవార్తలు అందుతాయి. మీరు ఆనందంగా ఉంటారు.
పిల్లల భవిష్యత్తుపై ఆందోళన ఉంటుంది. ధ్యానం చేయడం ద్వారా మీరు ఆధ్యాత్మిక శాంతిని అనుభవిస్తారు.
క్రీడల్లో పాల్గొనడం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచి మీరు కొత్త సవాళ్లను స్వీకరించేందుకు ప్రేరణగా పనిచేస్తుంది.
ఉద్యోగస్తులు ఆకస్మిక విహారయాత్రలకు వెళ్ళవలసి రావచ్చు. రోగనిరోధక శక్తిని పెంచే ఆహారాన్ని తీసుకోవాలి. కుటుంబం మరియు సమాజం మధ్య సమతుల్యతను కాపాడండి. మీరు శ్రేయోభిలాషుల పూర్తి మద్దతు మరియు అదృష్టం పొందుతారు.
మీ అత్తమామల నుండి మీరు ఆర్థిక సహాయాన్ని కూడా పొందవచ్చు.
మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మీరు మీ పని రంగంలో మంచి విజయాలను పొందుతారు.
మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో కీలకమైన మార్పులను మీరు స్వీకరించవచ్చు. ఇవి మీ అభివృద్ధికి దోహదపడతాయి. ఈరోజు ఒక స్త్రీ మీ సమస్యలకు చక్కటి పరిష్కారాన్ని చూపిస్తుంది. ఆ పరిష్కారం మీకు కొత్త ఆశలు మరియు విశ్వాసాన్ని ఇస్తుంది. ఆఫీసులో సహోద్యోగులతో వివాదాలు రావచ్చు. మీ సామాజిక కార్యక్రమాలు పెరుగుతాయి. ఇది కొత్త పరిచయాలకు దారితీస్తుంది. వ్యక్తిగత జీవితం కూడా మెరుగుపడుతుంది. మీరు చేపడుతున్న కుటుంబ కార్యక్రమాలు అందరికీ సంతోషాన్ని తీసుకువస్తాయి. ఇవి మీ ఇంటి వాతావరణాన్ని ఉల్లాసభరితంగా మారుస్తాయి. ఈరోజు స్త్రీలు తమ ఇంటి పనులను త్వరగా ముగించి వారి కుటుంబ సభ్యులపై శ్రద్ధ చూపుతారు. జీవనోపాధి విషయంలో పురోగతి ఉంటుంది.
మీరు నివాస మార్పు లేదా కొత్త ఇంటి కొనుగోలు కోసం ప్రణాళికలు ఖరారు చేయవచ్చు. కష్టపడి ధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేయాలి.
ఈ రాశి వారికి ఈరోజు అత్తమామల నుండి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి.
ఈరోజు మీరు సత్యంతో మాత్రమే జీవించాలి, లేకుంటే కష్టాలు తీరే బదులు పెరుగుతాయి.
అధికారులు మీ అభిప్రాయాల్ని ప్రశంసిస్తారు మరియు మీ అభివృద్ధిపై దృష్టి పెడతారు. ఏదైనా తప్పు జరిగితే మీరు ఇబ్బందుల్లో పడవచ్చు.
చిన్న చిన్న విషయాలకి గొడవలు పెట్టుకోకండి. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి.
ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఆటాడేటప్పుడు వారు గాయపడే అవకాశాలున్నాయి కాబట్టి వారిని గమనిస్తూ ఉండండి.
పూర్వీకుల ఆస్తి విషయంలో మీ కుటుంబ సభ్యులతో మీకు కొన్ని గొడవలు జరగవచ్చు. మీరు కొంచెం కష్టపడవలసి ఉంటుంది.
ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి బంగారం రంగు. ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.